అంకుర సంస్థలు M.S.M.E పరిశ్రమల ఏర్పాటు చేసే పారిశ్రామికవేత్తలు సాంకేతికత గురించి తెలుసుకోవడం ద్వారా వేగంగా అభివృద్ధి అవుతుందని M.S.M.E పరిశ్రమల అభివృద్ధి సంస్థ చైర్మన్ శివశంకర్ అన్నారు. మంగళగిరిలోని టాటా ఇన్నోవేషన్ హబ్లో N.R.D.C సహకారంతో M.S.M.E-DC ఏర్పాటు చేసిన కార్యశాలలో ఆయన పాల్గొన్నారు. పరిశ్రమల ఏర్పాటుపై మేధో సంపత్తి హక్కులు, సాంకేతికత బదిలీ వంటి అంశాలపై కార్యశాలలో చర్చించారు. కంపెనీ ఏర్పాటు చేసే ముందు ఆ రంగంలో నూతన సాంకేతికతపైన దృష్టి సారించాలని శివశంకర్ తెలిపారు.
పేటెంట్ రైట్స్ ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, డిజైన్ ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఫార్ములాని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకోకపోయినట్లయితే ఒక్కోసారి కొన్ని సందర్భాల్లో మీకు హ్యూజ్ లాస్ జరుగుతుంది. Technology transfer is the greatest thing. ఈ బెనిఫిట్స్ అన్ని ఈకో సిస్టమ్ అంతా కూడా the government of Andhra Pradesh collaborating with various organizations. ఇది అర్థం చేసుకొని మనం ఎలా ఎదగాలి, మనం ఎదగటంతో పాటు 10 మందికి మార్గదర్శిగా మనం ఎలా మారాలి.
ఏపీ స్కీమ్స్ ఏమున్నాయి, ఎవరు లబ్ధి పొందారు, వాళ్ళ దగ్గర వెళ్ళి అడగాలి, వాళ్ళ దగ్గర వాళ్ళు నేర్చుకోవాలి. మీరు ఎక్కడ కష్టపడ్డారు సార్, ఎలా నేర్చుకున్నారు సార్, జిఎండిఏబిసి ఆఫీస్ అంటే ఏమిటి, ఆర్టీహెచ్ ఆఫీస్ అంటే ఏమిటి, వాళ్ళు అక్కడ ఏం చేస్తారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏమేమి ఆఫీస్ ఉన్నాయి, N.R.D.C ఏమిటి, వాళ్ళ వెబ్సైట్ వెళ్ళి చూడాలి, చదవాలి. So technology is important for you to leapfrog, otherwise you'll go very slow only. Small food ప్రాసెసింగ్లో వాళ్ళ దగ్గర 450 టెక్నాలజీస్ ఉన్నాయి. ఓకే, అది మీరు ఇన్వెంట్ చేయ అవసరం లేదు. So you should know where the technology will be available for you and how to get it and how move forward.